Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి రాగి సంగటిని చూపించబోతున్నానండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో రాగి సంగటి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వంట వచ్చేసి పాతకాలం నాటి వంటకం అండి, కానీ నేను ప్రెషర్ కుక్కర్లో చూపించబోతున్నాను. ఎవరైనా కానీ చాలా ఈజీగా తయారు చేసుకునేలాగా చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, మరి ఈ రాగి సంగటి ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూసేయండి. రాగి సంగటి తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 5 లీటర్ కుక్కరు ఒకటి ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఈ రాగి సంగటి మనం కుక్కర్లోనే చూపిస్తున్నాను కాబట్టి కాస్త పెద్దగా ఉండే కుక్కర్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ రేషన్ బియ్యం వాడుతున్నానండి. సంగటి కోసమని నేను రేషన్ బియ్యంతో చూపించబోతున్నాను. కంట్రోల్ బియ్యం అంటారు కదా, అవి మనం సోనా మసూర్ రైస్తో కూడా తయారు చేసుకోవచ్చు. కానీ రేషన్ బియ్యం అయితే టేస్ట్ అనేది రాగి ముద్ద చాలా బాగుంటుందండి. నేను అన్నీ ఈ గ్లాస్తోనే చూపించబోతున్నానండి. ఈ రాగి సంగటి వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ మెథడ్లో తయారు చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యం మనము ఈ కుక్కర్లోకి వేసేసుకుందాము. కుక్కర్లోకి బియ్యం వేసుకున్న తర్వాత నీళ్లు పోసుకొని ఒక 2-3 సార్లు బియ్యాన్ని బాగా కడుక్కోవాలి. ఈ విధంగా బియ్యం అంతా కడుక్కొని నీళ్ళని వంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళని వేసుకుందామండి. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తోనే 4 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. ఈ విధంగా 4 గ్లాసుల వరకు మనం నీళ్ళు అనేది పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇందులోకి తగినంత వరకు మనం కల్లుప్పుని వేసుకోవాలి. తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాలు బియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. చూడండి, 20 నిమిషాల తర్వాత మనం ఈ విధంగా బియ్యాన్ని నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాము ఈ కుక్కర్ని. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని మంట హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మనం రైస్ని ఉడికించేసుకోవాలి. చూడండి, మనకు పొంగు వచ్చేసి అలాగే రైస్ కూడా ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు అదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి రాగి పిండి అనేది వేసేసుకుందాము. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తోనే నేను ముక్కాలు భాగం వరకు రాగి పిండిని తీసుకున్నానండి. జల్లించుకొని తీసేసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ జల్లించినది కాబట్టి మీకు చూపిలేదు. ఇప్పుడు ఈ రాగి పిండి అంతా ఈ కుక్కర్లోకి వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రాగి పిండి అంతా ఒక గెరిటె తీసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా సమానంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకుందామండి. ఈ విధంగా కుక్కర్కి మూత పెట్టేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్కర్కి విజిల్ పెట్టేసుకుందాము. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఈ రైస్నంతా బాగా ఉడికిచ్చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. చూడండి, మనకి ఇక్కడ విజిల్స్ అనేది వచ్చేస్తున్నాయి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయేంత వరకు కాసేపు వెయిట్ చేద్దాము.
ఫ్రెండ్స్ చూడండి, కుక్కర్లోనే ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు చూద్దాము రైస్ ఉడికిందో లేదో అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మూత తీసేసి చూద్దామండి. చూడండి, ఎక్కడ వాటర్ అయితే ఏం లేదు. చూడండి, బియ్యము అలాగే పిండి అంతా మెత్తగా బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడంతా నేను కలుపుకుంటున్నాను. ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకొని ఈ గెరిటకున్నదంతా బాగా ఒక స్పూన్తో తీసేసుకుందామండి. ఈ విధంగా మొత్తంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్నంతా ఒక పప్పు గిత్తితో నేను ఇక్కడ మెదుపుకుంటున్నానండి. అప్పట్లో అదే పనిగా ఒక కట్టెని తయారు చేసుకొని పెట్టుకునే వాళ్ళు ఈ రాగి సంగటి కలుపుకోవడానికి. నేను ఇక్కడ పప్పు గిత్తితో మెదుపుకుంటున్నాను. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. వేడి మీదే కాబట్టి పిండి ఏమాత్రం ఉండడం లేకోకుండా ఆ రైస్కి అంతా బాగా పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నాకు పిండి అనేది ఏమాత్రం ఉండలు కట్టుకోకుండా ఈ విధంగా బాగా మెదుపుకున్నానండి. మీరు ఈ విధంగా తయారు చేసుకోండి, రాగి సంగటి పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చండి. ప్రెషర్ కుక్కర్లో అయినా కానీ చాలా సాఫ్ట్గా చాలా ఈజీ మెథడ్లో మీకు చూపించాను. అలాగే ఇప్పుడు ఆ పప్పు గిత్తుకుండేదంతా ఈ చల్లనీళ్ళతో సహాయంతో మొత్తం తీసేసుకుంటున్నాను. బాగా వేడిగా ఉంటుంది కదా, అందుకు ఇట్లా చెయ్యి నీళ్ళల్లో అద్దుకొని తీసేసుకోండి. చూడండి, ప్రెషర్ కుక్కర్లో రాగి సంగటి చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రాగి సంగటి అంతా మనం ముద్దల్లాగా తయారు చేసుకుందాము. ఈ సంగటితో ముద్దలు తయారు చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కు కాస్త తడి చేసుకున్నాను. తడి చేసుకున్న తర్వాత సంగటిని కాస్త ప్లేట్ మీదకి వేసుకోవాలి. మనం ముద్దల్లాగా తయారు చేసుకోవాలి కాబట్టి అందుకే నేను ఇక్కడ మీడియం సైజు ముద్దలాగా తయారు చేస్తున్నానండి. ఇప్పుడు చేతికి తడి చేసుకొని ఇట్లా ఈ రాగి సంగటి అంతా ముద్దలాగా రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం చేతులకి తడి చేసుకొని ఇట్లా రౌండ్గా ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనము ఇట్లా ముద్దలాగా తయారు చేసుకోవాలండి. ఆ సంగటి అంతా ఈ విధంగా ముద్దలాగా తయారు చేసుకొని మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఆ సంగటి అంతా ఈ విధంగా ముద్దలాగా తయారు చేసి పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, అంతేనండి, చాలా ఈజీగా ఎవరైనా కానీ చేసుకోగలిగేలాగా ప్రెషర్ కుక్కర్లో రాగి సంగటి అనేది రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ రాగి సంగటి పల్లి చట్నీలో కానీ, నాన్ వెజ్ కర్రీస్ కానీ, వెజ్ కర్రీస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మేము ఈరోజు వచ్చేసి తలకాయ కూరతో ఈ రాగి సంగటి ఈ రెండింటి కాంబినేషన్లో ఎంజాయ్ చేయబోతున్నాము. ఫ్రెండ్స్, అంతేనండి, రాగి సంగటి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.